నువ్వు నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమ పేరుతో ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయొద్దు. వారిని మర్చిపోలేకపోతే వేరే పెళ్లి చేసుకొని ఇంకొకరిని బాధ పెట్టొద్దు. ఎందుకంటే మనసులో ఇంకొకరిని పెట్టుకొని వేరొకరితో సంసారం చేయడం వాళ్ళపై చేసే అతిపెద్ద మోసం. నీ గత జ్ఞాపకాలతో జీవించగలవు, కానీ వేరొకరి జీవితాన్ని నరకంగా మార్చే హక్కు నీకు లేదు. కాబట్టి ప్రేమిస్తే పెళ్లి చేసుకో, వదిలేస్తే మరచిపో, విడిచిపెట్టి మళ్ళీ కలవాలని ఊహించుకోకు. ఎందుకంటే వాళ్ళు ఇంకొకరి సొత్తు. వాళ్ళను మళ్ళీ కలిస్తే నీ జీవితం కూడా నరకమవుతుంది, వాళ్ళది కూడా. నీ ఆనందం పేరుతో చేసే ప్రతి చిన్న చెడు పని ఎవరో ఒకరి హృదయం పగలగొడుతుంది. అది చివరికి నీ మీదే పడి నిన్నే కాల్చేస్తుంది.